ఆది కారణము యాభైవ అధ్యాయము యోసేపు తన తండ్రి ముఖం మీద పడి అతని గూచి ఏడ్చి అతని ముద్దు పెట్టుకునేను తర్వాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించను గనుక ఆ వైద్యులు ఇస్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచిరి సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడి వారి కొరకు దినములు సంపూర్ణమగినట్లు అతని కొరకు నలభై దినములు సంపూర్ణమయ్యను అతని గూర్చి ఐగుప్తీయులు డెబ్బై దినములు అంగళార్చిరి అతని గూర్చిన అంగలార్పు దినములు గడిచిన తర్వాత యోసేపు పరో ఇంటి వారితో మాట్లాడి మీ కటాక్షము నా మీద ఎడల మీరు అనుగ్రహించి నా మనవి ఫరో చెవిని వేసి నా తండ్రి నా చేత ప్రమాణం చేయించి ఇదిగో నేను చనిపోచున్నాను కనానులో నా నిమిత్తము సమాధి త్రవ్వించితిని కదా అందులోనే నన్ను పాతి పెట్టవలనని చెప్పాను కాబట్టి సెలవైతే నేను అక్కడికి వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టి మరలా వచ్చేదని చెప్పుడనేను అందుకు ఫరో అతడు నీ చేత చేయించిన ప్రమాణం చొప్పున వెళ్ళి నీ తండ్రిని పాతిపెట్టుమని సెలవిచ్చాను కాబట్టి యోసేపు తన తండ్రిని పాతి పోయాను అతనితో ఫరో ఇంటి పెద్దలైన అతని సేవకులందరినూ ఐగుప్తు దేశపు పెద్దలందరినూ యోసేపు ఇంటి వారందరినూ అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారును వెళ్ళిరి వారు తమ పిల్లలను తమ గొర్రెల మందాలను తమ పశువులను మాత్రము ఘోషణ దేశంలో విడిచిపెట్టిరి మరియు రథములను రౌతులను అతనితో వెళ్ళినందున ఆ సమూహము బహు విస్తారమయను యోర్ధానునకు అవతలనున్న ఆటదు కళ్ళమునద్దకు చేరి అక్కడ బహుఘోరముగా అంగలాచిరి అతడు తన తండ్రిని గూర్చి ఏడు దినములు దుఃఖము సలిపెను ఆ దేశమందు నివసించిన కనానీయులు ఆటది కళ్ళమునొద్ద ఆ దుఃఖము సలుపుట చూచి ఐగుప్తీలకు ఇది మిక్కుటమైన దుఃఖమని చెప్పుకొనిరి గనక దానికి ఆబేల్ మిశ్రాయిము అను పేరు పెట్టబడేను అది యోర్ధాను నాకు అవతల ఉన్నది అతని కుమారులు తన విషయమై అతడు వారికి ఆజ్ఞాపించినట్లు చేసిరి అతని కుమారులు దేశమునకు అతని శవమును తీసుకుని పోయి మక్పేలా పొలమందున్న గుహలో పాతిపెట్టిరి దానిని ఆ పొలమును అబ్రహాము తనకు శ్మశానము కొరకు స్వాస్థ్యముగా ఉండు నిమిత్తము మమ్రే ఎదుట హితీయుడైన ఎఫ్రోను యుద్ధ కొరెను యోసేపు తన తండ్రిని పాతిపెట్టిన తర్వాత అతడును అతని సహోదరులను అతని తండ్రిని పాతి పెట్ట వెళ్ళిన వారందరినూ తిరిగి ఆయుగుప్తునకు వచ్చిరి యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి ఒకవేళ యోసేపు మన ఎందు పగపట్టి మనం అతనికి చేసిన కీడు అంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు జరిగించుననుకొని యోసేపునకు ఇలాగు వర్తమానం అంపిరి నీ తండ్రి తాను చావకమునుపు ఆజ్ఞాపించినదేమనగా మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించమని అతనితో చెప్పుడనేను కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధము క్షమించుమనిరి వారు యోసేపుతో ఇలాగ మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా యోసేపు భయపడుకుడి నేను దేవుని స్థానమందున్నానా మీరు నాకు కీడు చేయను ఉద్దేశించిదిరి గాని నేటి దినమన జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించను కాబట్టి భయపడకుడి నేను మిమ్మును మీ పిల్లలను పోషించదని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను యోసేపు అతని తండ్రి కుటుంబపు వారిను ఐగుప్తులో నివసించిరి యోసేపు నూట పది సంవత్సరంలో బ్రతికెను యోసేపు ఎఫ్రాయిం యొక్క మూడవ తరము పిల్లలను చూచెను మరియు మనషే కుమారుడైన మాకీరునకు కుమారులు పుట్టి యోసేపు ఒడిలో ఉంచబడిరి యోసేపు తన సహోదరులను చూచి నేను చనిపోవచ్చున్నాను దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చి ఈ దేశంలో నుండి తాను అబ్రహాము ఇస్సాకు యాకోబులతో ప్రమాణం చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మల్ని తీసుకొని పోవునని చెప్పాను మరియు యోసేపు దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవాలని చెప్పి ఇస్రాయేల్ కుమారుల చేత ప్రమాణము చేయించుకునేను యోసేపు నూట పది సంవత్సరముల వాడై మృతి పొందెను వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచిరి ఆమెన్